హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి టమోటా రసం అండి. టమోటా రసం ఒక్కసారి చేసుకొని తింటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, మళ్ళా మళ్ళా చేసుకొని తినాలనిపించేలా ఉంటుంది టమోటా రసము. టమోటా రసము ఈ విధంగా కానీ చేస్తే ఒక్క పూటకే అయిపోతాయండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు టమోటా రసం ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడైతే టమోటాలు పండు అయితే ఒక 5 తీసుకున్నాను. టమోటా రసానికి పండుయే కావాలండి, పండు అయితేనే బాగుంటాయి. టమోటాలు 5 తీసుకున్నాం కదా, ఇవి కడిగి తీసుకోవాలి. ఇక్కడైతే టమోటాలు ఎప్పుడైనా మొదట్లో కట్ చేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఇవి మనం కూరలకైనా దేనికైనా మొదట్లో అయితే కట్ చేసుకోవాలి టమోటాలు. ఇక్కడైతే టమోటాలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి టమోటాలు. టమోటాలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక్కడ టమోటాలు మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నాను. ఇంకా ఇవి పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఈ టమోటాలను ఉడికించుకోవాలి, మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఇవి పైన టమోటాలకి ఆ తోలు అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మెత్తగా. ఇక్కడైతే టమోటాలు ఉడికిపోయాయి, వాటి తోలు అయితే సపరేట్ అయ్యేంత వరకు ఉడికిపోయాయండి. ఇక్కడైతే చింతపండు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని చింతపండు అయితే వేసుకోవాలి. మనం పులుపు తగ్గట్టు వేసుకోవాలి. ఒక్కో చింతపండు పులుపుగా ఉంటుంది, కొంచెం చొప్పగా ఉంటుంది కదా, ఇంకా మనమైతే చూసుకొని వేసుకోవాలి. ఇంకా చింతపండు వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే అన్నీ ఉడికిపోయాయండి. టమోటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇక్కడైతే ఉడికిపోయాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమోటాలను చల్లారి పెట్టుకోవాలి. టమోటా రసంలోకి మనం అయితే ఇప్పుడు పొడి తయారు చేసుకోవాలి. ఇక్కడైతే ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూను మినప్పప్పు వేసుకోవాలి, పొట్టు మినప్పప్పు. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వెండుమిరపకాయలు కూడా ఒక 5 వేసుకోవాలి. మనం కారం తగ్గట్టు చూసుకొని మిరపకాయలు అయితే వేసుకోవాలి. వెండు మిరపకాయలు, మిరియాలు వేసుకోవాలి ఒక స్పూను, ఒక యాలుక్కాయ వేసుకోవాలి. మిరియాలు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి టమోటా రసంలో. ఒక స్పూన్ అయితే ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి సిమ్లో ఉంచుకొని. ఇవన్నీ బాగా దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడ టమోటాలండి, ఈ టమోటాలు చల్లారిపోయాయి. ఈ టమోటాలని చేత్తో పిసకడం కానీ ఇష్టం లేకుంటే ఈ స్ట్రైనర్తోనైనా అనుకోవచ్చండి. కాకుంటే మనం చేయి పెట్టి అనుకుంటాం, చేయి పెట్టి పిసుకుతేనే ఆ గుజ్జు అనేది అంతా బయటకు వస్తుంది. ఇక్కడ నేనైతే చేత్తోనే పిసికేసానండి మొత్తం టమోటాలన్నీ. మనం టమోటాని చేత్తో పిసుకుతేనే ఆ గుజ్జునంతా బయటకు వస్తుంది, ఆ గుజ్జంతా.
ఇంకా అయితే ఇక్కడ టమోటాలన్నీ బాగా మెత్తగా పిసుక్కోవాలండి. దాని రసం అంతా బయటకు వచ్చేంత వరకు చింతపండు టమోటా రెండు కలిపి. ఇక్కడైతే టమోటా చింతపండు బాగా పిసికాక ఈ పిట్టంత అనేది బయటికి తీసుకోవాలి, టమోటా పిట్టంతా. ఇక్కడైతే నేనైతే మొత్తం టమోటా పిట్టంతా బయటకి అయితే తీసాను. ఇంకా ఈ టమోటా రసంలో మనకు సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలి. పులుపు అయినా సరిపోయామో చూసుకొని మనమైతే నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడ టమోటా రసానికి తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ పొయ్యి పైన ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పొట్టుపప్పు వేసుకోవాలి, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలండి పొట్టు తీసుకున్నవి ఒక 5-6 అయితే కచ్చాపచ్చగా దంచుకొని అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా దూరగా వేయించుకోవాలి. టమోటా రసంలో వెల్లుల్లి ఎక్కువ పడితేనే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా దూరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఒక 4 అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేగాక చింతపండు రసం అయితే పోసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు రసం అయితే పోసుకోవాలి ఇందులో. ఇవన్నీ గరిటె తీసుకొని ఒకసారి బాగా కలితిప్పుకోవాలి. ఇవన్నీ బాగా గరిటె తీసుకొని ఒకసారి బాగా కలితిప్పుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. టమోటాలు మనం ఉడికించేటప్పుడు ఏం వేసుకోలేదు కాబట్టి ఇప్పుడైతే ఉప్పు సరిపడంత వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలితిప్పుకోవాలి. మళ్ళీ ఇదంతా సిమ్లో ఉంచుకొని చేసుకోవాలండి టమోటా రసము. అయితే చాలా బాగుంటాయండి టమోటా రసం. ఒక్కసారి చేసి చూడండి ఎంత బాగుంటాయో. తినని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు ఈ టమోటా రసం ఈ విధంగా కానీ చేస్తే. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడైతే వేసుకోవాలి 2 స్పూన్లు పొడి వేసుకున్నాక బాగా కలితిప్పుకోవాలి. మనం ఉప్పు పులుపు అవన్నీ సరిపోయామో ఒకసారి చూసుకోవాలి మళ్ళీ. ఇంకా మనం పొడి వేసుకున్నాక మిగిలింది ఉంటుంది కదండి, నెక్స్ట్ టైం వాడుకోవచ్చు. ఒకవేళ పులుపు కానీ ఎక్కువ ఉంటే నీళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇంకా ఈ టమోటా రసం 10 నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలి. ఎక్కువ తెరలనిచ్చుకోవద్దండి. ఎక్కువసేపు కానీ తెరిలితే ఈ రసమైనా సాంబార్ అయినా ఏమైనా అంత టేస్ట్ ఉండవండి. ఈ టమోటా రసము 10 నిమిషాల పాటు అయితే తెరలిచ్చుకోవాలి. ఇక్కడైతే కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాక ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవాలి. ఎక్కువసేపు అయితే ఈ టమోటా రసాన్ని ఉడికించుకోకూడదండి. ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఎక్కువసేపు కానీ ఉడికించుకున్నాం అనేది అంత టేస్ట్ అనేది ఉండవు.
ఇంకా అయితే ఇంకా పొయ్యి ఆపేసుకొని పక్కన పెట్టుకోవడమేనండి. అంతే అండి. ఇంకా టమోటా రసం చాలా బాగుంటాయి. టమోటా రసము ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. Thank you for watching Srilatha food diaries. నా ఛానల్ గారు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.